మీకోసం కార్యక్రమం ద్వారా ప్రజా ఫిర్యాదులకు ప్రాధాన్యమిచ్చి వాటిలో సకాలంలో పరిష్కరించాలని ప్రకాశం జిల్లా ఎస్పీ A.R దామోదర్ అన్నారు. పబ్లిక్ గ్రీవెన్స్ మీకోసం కార్యక్రమంకు 52 ఫిర్యాదులు అందాయి. మీకోసం కార్యక్రమం ద్వారా అందిన ఫిర్యాదులను త్వరితగతిన విచారించి చట్టబద్ధంగా పరిష్కరించడం ద్వారానే న్యాయం అందించగలమని జిల్లా ఎస్పీ తెలిపారు. ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులను పరిష్కరించుటకు సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం మీకోసం నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులతో జిల్లా ఎస్పీ మరియు పోలీస్ అధికారులు ముఖాముఖిగా మాట్లాడి వారి ఫిర్యాదుల గురించి సమగ్రంగా అడిగి తెలుసుకుని ఫిర్యాదులన్నిటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి సత్వరం పరిష్కరిస్తామని భరోసా కల్పించారు. జిల్లా ఎస్పీ ఆయా పోలీస్ స్టేషన్లు సంబంధిత అధికారులతో మాట్లాడి చట్ట పరిధిలో సత్వర చర్యలు తీసుకోవాలని, అలాగే ఫిర్యాదులపై తీసుకున్న చర్యలపై కూడా నివేదిక ఇవ్వవలసిందిగా అధికారులకు ఆదేశించారు.
BHARATHA VANITHA TV.